ఏపీలో బోగస్ దివ్యాంగ పెన్షన్లకు చెక్, భారీగా పెన్షన్లకు సంబంధించి ఏరివేత. రాష్ట్రంలో వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధుల పెన్షన్లో భారీ అక్రమాలు అయితే జరిగాయని చెప్పేసి కూడా ప్రభుత్వం నిగ్గు తేల్చింది. అటు దివ్యాంగ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పెన్షన్ అనర్హులకు ఇచ్చినట్లుగా నివేదికలు అయితే అందాయన్నమాట. దీంతో అక్కడ అనర్హత పెన్షన్లు ఏరివేత కూడా ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా జారీ చేసి పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తి చేసిందనమాట. బోగస్ పెన్షన్ల అక్కడ అధికమని ప్రభుత్వం వద్ద సమాచారం ఉందని చెప్పేసి తెలుస్తుంది. లక్షకు పైగా బోగస్ దివ్యాంగ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పెన్షన్లు అయితే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షలకు పైగా దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. ఇందులో మనం చూసుకుంటే అందులో మంచానికే పరిమితమైన వారికి నెలకు 15,000 రూపాయలు ఇస్తున్నారు, పెన్షన్ అయితే పొందుతూ ఉన్నారన్నమాట. ఇటువంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా 24,000 మంది అయితే ఉన్నారు. రాష్ట్రంలో మొత్తం దీర్ఘకాలిక వ్యాధులు దివ్యాంగులు 88,18,000 మంది అయితే ఉన్నారు. వీరిలో దీర్ఘకాలిక వ్యాధులు పెన్షనర్లు 20,000 చిల్లర అయితే ఉన్నారు. దివ్యాంగ పెన్షన్లు 7,87,000 మంది ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ ప్రారంభం కానుంది. పక్షవాతం వ్యక్తిని చక్రాల కుర్చీ లేదా మంచానికి పరిమితం చేసిన వారైతే 16,000 మంది అయితే ఉన్నారు. ఇక కండరాల బలహీనత సంబంధించి ప్రమాద బారిన పడిన వారు 7,000 మంది ఉన్నారు. సో మొత్తం వీరందరికీ వెరిఫికేషన్ అయితే చేశారు. 15,000 పెన్షన్ అందుకుంటున్నారన్నమాట వీరందరూ కూడా 24,000 మంది. Orthopaedic, general physician,
బెల్లం
PHC medical officer verification అయితే చేస్తారు. ఆసుపత్రిలో వెరిఫికేషన్ 6,000 పెన్షన్ అందుకుంటున్న దివ్యాంగుల పెన్షనర్లకు వైద్య బృందం వెరిఫికేషన్ అయితే కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ప్రారంభమైంది.
బెల్లం ఇస్తా. ఆ చూడు అన్నయ్య కంట ముందు వేయలేదంట పెద్ద
ఇక వీటికి సంబంధించి చేస్తూ ఉన్నారు. ఇక 1,00,000 మంది వైకల్య నిర్ధారణతో అత్యధికులు అనర్హులే ఉన్నారనమాట.
వేయలేదంట.
లక్షల మంది ఎవరైతే ఈ పెన్షన్లు పొందుతారో అందులో చాలామంది అనర్హులైతే ఉన్నారు.
లాగా
దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పేరిట కూడా టోకరా అయితే పెట్టారు. అనర్హుల పెన్షన్ల తొలగింపై ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు అన్ని ఏరివేత అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. మనకి ఆగస్ట్ నెలకు సంబంధించి ఏరివేత అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.